మీరు ఇల్లీగల్ అని రైతు సమస్యలు మాట్లాడినప్పుడు, రూల్స్ గురించి మాట్లాడినప్పుడు 10 నెలలైనా మీరు వచ్చి యూనివర్సిటీని గాలికి వదిలిసి ఇప్పుడు వచ్చి ఆదరాబాదరాగా నిన్న మొన్న వీసీలు వేస్తే మేము దాన్ని క్వశ్చన్ చేసామా? దాన్ని ఏం మాట్లాడామా? మంచిదా, నువ్వు మంచిదే సంతోషం అనుకున్నాం.
కాదు సార్, ఇంకో విషయం సార్,
మిర్చి రైతుల సమస్యలు శాసనమండలి ప్రస్తావన చేస్తారా సార్? శాసనమండలి సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఏమన్నా వ్యవసాయ తరఫున ఏమైనా ప్రస్తావన చేస్తారా?
అన్ని సమస్యల మీద ప్రస్తావన చేస్తాం.
అంటే శాసనసభలో కాదు,
ముఖ్యంగా దీని మీద అయితే ఇంకా ఎక్కువ మాట్లాడతాం.
సార్ ఇంకోటి సార్,
శాసనసభ మినహాయించి శాసన మండలిలో మాట్లాడతారు.
ఆయన విజిట్లో.
ఏంటో నువ్వు నాకైతే అర్థం లేదు నువ్వు చెప్పింది. నువ్వు నీ ఆక్రోశం ఏంటో, నీ కడుపులో బాధ ఏంటో, నీ కడుపులో ఉన్న మంట ఏంటో ఏం చెప్పి పనులు చెప్తాను, నిజంగా చెప్తాను, నిజంగా హాస్యం కాదు, I'm serious.